శ్రీ గురుభ్యో నమః. రేపు ముక్కోటి ఏకాదశి సందర్భంగా పూజ ఎలా చేయాలి, ఏమేమి చేయాలి, ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాము. మొదట వీలైనంత వరకు తెల్లవారుజామున అనగా 5:30 6 గంటల సమయంలోపు నిద్ర లేవగలిగితే చాలా మంచిది. పూజా విధానం ఎలా చేసుకోవాలో నేను చెప్తాను. విష్ణు సహస్రనామం ఒకటి చదువుకోండి చక్కగా. స్వామికి నివేదన ఇవ్వండి. మీరు తలంటు పోసుకోవడం ముఖ్యము స్వామికి నివేదన ఇచ్చేటప్పుడు. తరువాత ఉండగలిగినంత వాళ్ళు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఇప్పుడున్న రోజుల్లో అందరికీ చాలా అనారోగ్యాల కారణాల వల్ల ఉపవాసాలు కొంతమంది ఉండగలరు, కొంతమంది ఉండలేరు. ఉంటే చాలా మంచిది అని మాత్రం చెప్పుకోవచ్చు. దీని వెనకైతే చిన్న కథ ఒకటి ఉన్నది, చెప్తాను. పూర్వం మురాసురుడు అనే రాక్షసుడు ప్రజలను చాలా ఇబ్బంది పెట్టేవాడు. ఎంతలా అంటే వారికి వడ్ల గింజలు కూడా తినడానికి దొరకకుండా చేసేవాడు. అలా వడ్ల గింజలు దాంకొని ఆ మురాసురుడు ప్రజలను చాలా విపరీతముగా బాధలు పెట్టేవాడు. ఇది అంతా శయనిస్తున్న అంటే నిద్రపోతున్న విష్ణుమూర్తికి తెలిసి ఆ విష్ణుమూర్తి చిన్నగా కళ్ళు తెరవగలిగాడు. అలా కళ్ళు తెరిచిన విష్ణుమూర్తి నుండి కళ్ళ నుండి కాంతిగా వచ్చిన ఒక వెలుగు మురాసురుడిని సంహరించినది. అందుకని సంవత్సరము పాటు వడ్ల గింజలలో ఉండి ప్రజలను వేధించిన మురాసురుడి ప్రభావం మనపై ఉండదు ఉపవాసము చేస్తే అనేది ఒక చిన్న కథ. కానీ ఉపవాసము ఉండగలిగిన వారు ఉండొచ్చు, ఉండలేని వారు ఉండకపోవచ్చు. ఉంటే చాలా విశేషము. అయితే పూజ ఎలా చేసుకోవాలి? తలస్నానం చేసి చక్కగా మీరు రోజు ఎలా చేస్తారో దీపారాధన అలానే చేసి విష్ణు సహస్రనామం చదువుకోండి. స్వామికి ఏదైనా నివేదన పొంగలి లేదా ఇలాంటివి ఏమన్నా నివేదన ఇవ్వచ్చు.